హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు దేవుణ్ణి నమ్ముతారా అండి? నమ్మే వాళ్ళైతే ఈ వీడియో చూడండి, నమ్మకం ఇంకాస్త బలపడుతుంది.
మీ
నేనైతే నూటికి వెయ్యి పర్సెంట్ దేవుణ్ణి నమ్ముతాను. మొన్న బ్యాంక్లో పనుండి కుప్పంకైతే వెళ్తున్నామండి. మార్గమధ్యంలో మెడికల్ కాలేజ్ దగ్గర అయితే ఇలా కాలినడకన వస్తున్నారు.
పి
వెంకటేశ్వర స్వామి మాల వేసుకుని కాలినడకన వెళ్లే భక్తులు తిరుమలకి.
వాళ్ళ
అది ఏ ఊరో ఎక్కడి నుంచి వస్తున్నారో అయితే తెలియదు కానీ వాళ్ళని చూస్తానే నాకు వీళ్ళ కోసం ఏదైనా చేయాలనిపించింది.
ఎందుకు
అంటే తిరుమల కొండనే ఎక్కలేను నేను, అలాంటిది వయసు మీద పడిన వాళ్ళు కూడా ఉన్నారు.
అందరూ
స్వామి మాల అయితే వేసుకున్నారు. ఇక్కడ నుంచి కాలినడకన తిరుమల వెళ్ళడం అనేది చిన్న విషయం కాదు. నేనైతే నడవలేను. ఇలా నడుస్తున్న వాళ్ళకి నేనేదో ఒకటి చేయాలనే కోరిక బలంగా ఉంది. నా ఫోన్లో చూస్తే రెండు వందలు ఉంది, కానీ ఏదో చేయాలన్న కోరిక.
నా
బ్యాంక్ దగ్గర కూర్చున్నాను, బయట ఆలోచించుకుంటూ. మీరు నమ్మినా నమ్మకపోయినా విత్ ఇన్ సెకండ్లో నాకు ఒక మెసేజ్ అయితే వచ్చింది. అక్క మీరేమైనా ఫుడ్ డొనేట్ చేయాలనుకుంటున్నారా అని.
ఎందుకు
బ్రదర్ అన్నాను. నేను చేయాలనుకుంటున్నానక్క, నేను డబ్బులు ఇస్తాను, మీరు ఫుడ్ డొనేట్ చేయగలరా అనేసి అయితే అడిగారు. ఎవరు అంటే మన నవీన్ బ్రదరు లైవ్లో వస్తుంటాడు, మన వాళ్ళందరికీ కూడా తెలుసు. సరే బ్రదర్ పంపించండి అన్నాను. విత్ ఇన్ సెకండ్లో అయితే నాకు ఐదు వేలు డబ్బులు పంపించాడు. ఇప్పుడు చెప్పండి భగవంతుని లీల ఎలా ఉందో. నాకైతే ఆశ్చర్యం అనిపించింది. నేను ఆనందంతో రిటర్న్ అయితే వచ్చాను.
వాళ్ళ
వాళ్ళైతే డిగ్రీ కాలేజ్ దగ్గర వస్తున్నారు. నేనైతే వాళ్ళతో మాట్లాడేసి ఫోన్ నెంబర్ తీసుకొని అయితే మన శాంతిపురంకి అయితే వచ్చేసాను.
వాళ్ళు
వాళ్ళది ధర్మపురి దగ్గర కాటి చెట్టు పట్టి అంట. ఇది తమిళ్ పేరు, నాకు సరిగా పలకడం అయితే రాలేదు.
మదు
మధ్యాహ్నంకి ఫుడ్ పెడతాము తీసుకుంటారా అనేసి అయితే అడిగాను. తీసుకుంటామమ్మా అనేసి అయితే చెప్పారు. వాళ్ళైతే డిగ్రీ కాలేజ్ దగ్గర అయితే వస్తున్నారు. ఏడో మైల్ దగ్గర అయితే వాళ్ళు ప్రిపరేషన్ చేయాలి అని ముందు ఒక టెంపో అయితే వెళ్ళిందంట.
ఫుడ్
వాళ్ళకైతే ఫోన్ చేసి చెప్పారు, ఈ పూట వీళ్ళైతే పెడుతున్నారు, మీరు చేయొద్దండి అనేసి. సరే అనేసి మనమైతే శాంతిపురంకి వచ్చేసాము, శరవణ హోటల్కి. అది బిజినెస్ టైము, అంటే మధ్యాహ్నం టైము, ఎక్కువ క్రౌడ్ అయితే ఉంది. కాకపోతే ఇలా డెబ్బై భోజనాలు కావాలి అనేసి అయితే చెప్పాను.
వాళ్ళు
వాళ్ళు అంత బిజీ టైంలో కూడా అక్క వన్ అవర్లో మీకు రెడీ చేయిచ్చేస్తామనేసి అయితే చెప్పారు. వాళ్ళు ఫుడ్ అయితే కడుతున్నారు. ఇంకా నవీన్ బ్రదర్ ఇచ్చిన డబ్బుల్లో అయితే ఇంకా కొంచెం మిగులుతుంది. అందుకోసమే బాలాజీకి అయితే ఫోన్ చేశాను, తనైతే వచ్చేసాడు. హోటల్లో ఫుడ్ ప్యాకింగ్ అయితే జరుగుతూ ఉంది. ఇంకా అన్నంతో పాటు జ్యూస్ ఇవ్వాలనేసి అయితే అనుకున్నాము.
మూడు
కేసుల జ్యూస్ అయితే తీసుకున్నాడు బాలాజీ, వాళ్ళంగిట్లోనే అన్నమాట. కీర్తి ఎంటర్ప్రైజెస్ అన్నమాట.
భోజనం
భోజనం ప్యాకెట్తో పాటు జ్యూస్ బాటిల్ కూడా ఇస్తామన్నమాట. వాళ్ళిచ్చే ప్రతి రూపాయికి న్యాయం చేయాలి, ఒక్క రూపాయి కూడా వేస్ట్ చేయకూడదు, మనం ఖర్చు పెట్టకూడదు అన్నమాట. అది మన సిద్ధాంతం. మళ్ళీ హోటల్ దగ్గరకైతే వచ్చేసాము. రసం, సాంబార్, మజ్జిగ అన్నీ అయితే ప్యాక్ చేసి పెట్టేశారు. రైస్ అయితే ప్యాక్ చేస్తున్నారు. ఇంకా ఎనిమిది ప్యాకెట్లు ఉన్నాయక్క కట్టేస్తామన్నారు.
చెమటలు కార్చుకుంటూ అయితే తొందర తొందరగా అయితే కట్టించారు. వాళ్ళకైతే thank you చెప్పుకోవాలి. ఎందుకంటే సడన్గా డెబ్బై భోజనాలు అంటే అందులోనూ బిజినెస్ టైంలో కష్టమైన పని.
మనం
ముందుగా అయినా చెప్పిండాలి. అలా కాకుండా సడన్గా వెళ్ళేసరికి వాళ్ళు కాస్త తికమక పడినా సరే మనకైతే ఫుడ్ ఇచ్చారు. అమౌంట్ అయితే పే చేసేసాను. ఇంకా అన్నం ప్యాకెట్లు అయితే ఇలా తీసుకుని వచ్చి కారులో పెట్టుకుంటున్నాము. బండిలో తీసుకోపోవడం కుదరదు కదండి, చాలా కష్టము. అందుకే బాలాజీకి ఫోన్ చేశాను. తను కూడా ఫ్రీగానే అండి, ఫ్రీ సర్వీసు. తనైతే డబ్బులు తీసుకోడు నా దగ్గర. నా దగ్గరనే కాదు, తనకి ఇలా సోషల్ సర్వీస్ చేయాలనే కోరిక అయితే ఉంది. అలాంటి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి కాబట్టి ఫోన్ చేసిన వెంటనే అయితే వచ్చేసాడు. మేము వాళ్ళకి చెప్పింది పన్నెండున్నరకైతే వాళ్ళతో మాట్లాడాము. ఒకటిన్నరకంతా వచ్చేస్తాము అని చెప్పాము. కానీ మేము వెళ్ళేసరికి రెండు గంటలైతే అయిపోయిందండి. మేము ఇచ్చింది ప్యాకెట్ల అన్నము. ఇలా ఆకుల్లో తింటా ఉన్నారేమి అనుకుంటారా? వాళ్ళైతే ఈ వీడియో షేర్ చేశారు. మనం పెట్టిన అన్నం ఇప్పుడు తింటున్నారు చూడండి, కుప్పం దగ్గర అన్నమాట, ఏడో మైల్ దగ్గర. వాళ్ళు వండుకొని తినిండేది అలా అరిటాకుల్లో పెట్టుకొని తినిండేది గుర్తుగా అయితే వీడియో తీసుకున్నారంట. అదైతే మనకు షేర్ చేసి ఈ వీడియోలో యాడ్ చేయమని అయితే చెప్పారండి. అందుకోసమే యాడ్ చేశాను, అందరూ కనిపించినట్టు ఉంటుంది అని. ఇక్కడైతే వాళ్ళు కూర్చోవడానికి మంచిగా ప్లేస్ అయితే లేదు. నీడ కనిపించింది, కూర్చునేసినారు. నీడతో పాటు నీళ్ళ సౌకర్యం కూడా చూసుకొని అయితే వాళ్ళు స్టే చేస్తారనుకుంటాను. అక్కడే అయితే కూర్చున్నారండి. ప్లేస్ అయితే బాగానే ఉంది కానీ కాస్త తడితడిగా ఉంది. అందరికీ తలా ఓ ప్యాకెట్ అన్నం, రసం, సాంబార్, పప్పు, వడియాలు అన్నీ అయితే ఇచ్చేసాము.
వీటితో పాటు తాలింపు ఊరగాయ కూడా పెట్టారండి.
అన్నమైతే చాలా బాగుంది అనేసి అయితే ఆ సిస్టర్లు అందరూ చెప్పారు. ఆకలి టైం కదా, వస్తానే వాళ్ళకి అన్నం పెట్టేశాము. వీడియో అయితే తీసుకోలేదండి, ఆ ప్యాకెట్లు ఇచ్చింది అయితే తీసుకోలేదు. ఎందుకు అంటే వాళ్ళు ఆకలితో ఉన్నారు, ఒక్కొక్కరిగా ఇచ్చి వీడియో తీసుకోవడం బాగుండదు అని.
అని
అన్నం ప్యాకెట్లు పనిచేసిన తర్వాత అందరికీ జ్యూసులు అయితే ఇచ్చామండి. అన్నం తినేసి నడుస్తుంటారు కదా వాళ్ళ మార్గ మధ్యంలో ఎక్కడైనా దాహం వేసినా వాళ్ళైతే జ్యూస్ తాగని అనే ఉద్దేశంతో ఇచ్చాము. మీకేమనిపిస్తుంది? నవీన్ బ్రదర్ ఇచ్చిన ఐదు వేలకి వర్త్ అనిపిస్తుందా? నేను కరెక్ట్గానే న్యాయం చేశానా? ఒకసారి కామెంట్ చేయండి.
డి
నేనైతే చాలా చాలా సంతోషించాను. నా మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. దేవుడున్నాడు అనడానికి ఇదే నిదర్శనం. స్వామివారు నా చేతుల ద్వారా వాళ్ళకి అన్నం పెట్టే అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు చాలా చాలా సంతోషించాను. నేనైతే అనుకున్నాను, స్వామివారైతే నవీన్ బ్రదర్ని ఆజ్ఞాపించాడు, అమలైతే చేసేసాము. ఇలాంటి అద్భుతాలు జరగాలన్నా రాసి పెట్టుండాలి. నాకు రాసి పెట్టింది ఇంతమందికి అన్నం పెట్టే అవకాశం ఇచ్చినందుకు భగవంతుణ్ణి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. భగవంతునికి నేను ఎప్పుడూ కృతజ్ఞురాలై ఉంటాను. నేను నాకు చాలా భక్తి, చాలా భక్తి. నేను మనుషుల కంటే దేవుడిని ఎక్కువ నమ్ముతాను.
భగ
భగవంతుని నమ్మినవాడు ఎవరు చెడిపోరు. భగవంతుడు మనకి ఏం కావాలో, ఏ టైంకి ఏం చేయాలో తనకైతే తెలుసు.
మన కోరికలు తెలుసు, మన ఆశలు తెలుసు, మన ఆశయాలు తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. మనకి రెండు కళ్ళుంటే ఆయనకి ఒంటి నిండా కళ్ళుంటాయి, అందరినీ చూస్తుంటాడు. అలాగే నా మనసులోని మాటను కూడా విన్నాడు. వినేసైతే నా చేత ఈ పని చేపించాడు. నేనైతే చాలా చాలా హ్యాపీ అబ్బా.
ఈ మంచి
ఈ కార్యక్రమానికి మూలమైన నవీన్ బ్రదర్కి దేవుడు మంచి చేయాలని అయితే కోరుకుందాము.
తమిళనాడు ధర్మపురి కాట్చెట్పట్టి ఊరు నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇలా వెంకటేశ్వర స్వామి మాల వేసుకొని కాలినడకనైతే వెళ్ళి దర్శనమైతే చేసుకుని వస్తారంట. ఇక్కడ చూడండి, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, చిన్నవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. చిన్న చిన్నగా ఉన్న వాళ్ళు నడిచేస్తారంటే వయసులో కొంచెం వయసు తక్కువ ఉన్న వాళ్ళు నడిచేస్తారు.
చూడండి, ఇలాంటి ముసలోళ్ళంతా కూడా నడుస్తా ఉన్నారంటే భగవంతుని లీల కాకపోతే ఏం చెప్పండి. వీళ్ళకంతా ఎంతెంత వయసు అయింది. వీళ్ళు ప్రతి సంవత్సరం అయితే నడుస్తారంట, స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొస్తారంట కాలినడకన. ఇంకా భోజనాలు అయితే అందరూ తినేశారండి. తినేసి పేపర్లు అయితే పారేసి జ్యూస్ బాటిల్ మాత్రం అలాగే పెట్టుకున్నారు. లాస్ట్లో గోయిందా గోయిందా అంటున్నారు. అందులో ఎక్స్ట్రా వాయిస్ అంతా పడిపోయింది కాబట్టి నేను మ్యూట్లో పెట్టి వాయిస్ ఇస్తున్నానండి. అన్నం పెట్టిన తర్వాత గోయిందా గోయిందా అనేసి అయితే వాళ్ళ మొహంలో చిరునవ్వు, వాళ్ళని చూస్తుంటే నాకు ప్రశాంతంగా ఉంది. అంత ఆనందంగా అంటే నేను చెప్పలేను. భగవంతునికి భక్తునికి మధ్య వారధిగా పనిచేశాను నేను. నన్నైతే ఆ వెంకటేశ్వర స్వామి వారధిగా పెట్టి నా ద్వారా వాళ్ళకి అన్నం పెట్టించాడు. ఈ విషయాన్ని అయితే నేను మర్చిపోలేను ఎప్పటికీ, నా జీవితంలో మరుపురాని రోజు ఇది. నవీన్ బ్రదర్కి అయితే స్పెషల్ thank you. ఆ నవీన్ బ్రదర్కి కూడా ఆ ఆలోచన భగవంతుడు కలిగించాడు కాబట్టి ఆ క్షణానే నాకు మెసేజ్ చేయాల్సిన పని లేదు. తర్వాత ఈరోజు చేసిండొచ్చు, ఎల్లుండి చేసిండొచ్చు, మళ్ళీ చేసిండొచ్చు. ఆ క్షణమే నాకు మెసేజ్ చేశాడంటే అదంతా భగవంతుని ఆజ్ఞ, భగవంతుని లీల.
అన్ని దానాల కంటే అన్నదానం గొప్పది అంటారు పెద్దలు. ఆ అన్నదానం అయితే పూర్తయింది. అందరూ నాకు టాటా బాయ్ బాయ్ చెప్పారు. అక్కడ కనిపిస్తున్న సిస్టర్ అయితే నాకు
వాళ్ళకు తెలుగు రాదు, నాకు తమిళ్ రాదు, అయినా సరే అన్నం చాలా బాగుంది అన్న ఒక్క మాట అర్థమైంది నాకు. రొంబ thanks అనేసి అయితే చెప్పారబ్బా. ఆ మాట ఇంకా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకైతే అక్కడి నుంచి బయలుదేరిపోయి వచ్చేసాము. ఏడో మైల్లో అయితే మా తమ్ముడు కర్బూజకాయ తీసిస్తున్నాడు నాకు. తలా ఒకటైతే తీసుకున్నాడు, వాళ్ళకొకటి నాకొకటి తీసిచ్చేసాడు. ఇంకా టాటా బాయ్ బాయ్ అండి. Video complete. Video నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.